చాలా సంతోషకరమైన విషయము. మన పాలకొల్లు ప్రాంతంలో ఉన్న దగ్గర దగ్గర తొమ్మిది మండలాల సేవకులు, దైవజనులందరూ కలిసికట్టుగా ఐకమత్యముతో ఒక దుర్బోధకుడు, తెలంగాణ ప్రాంతానికి చెందిన అవ్వతేజ, అమ్మతేజ, గారడీ తేజ ఈ యొక్క మోసగాడిని, వాళ్ళ మమ్మీని, ఈ డాడీని తరిమి తరిమి కొట్టడం జరిగింది. నిజంగా అనేక రోజుల నుంచి, కొన్ని సంవత్సరాలుగా ఈ మోసగాడి యొక్క మోసాల్ని బయట అనేక మందికి అవేర్నెస్ కలిగించడం కోసము తెలియజేయడం జరిగింది. మిమ్ముని బట్టినే కదా దేవుని నామము అన్యజనుల మధ్యలో నవ్వుల పాలైతుందనే వాక్యము నిజంగా ఈ యొక్క అబద్ధ బోధకుడు చేస్తున్న ఆ క్రియలకు, గారడీలకు సరిగ్గా మ్యాచ్ అయిపోయిందని చెప్పడానికి ఆశ్చర్యం లేదు. కానీ చాలామంది సేవకుల్ని ఈరోజు నేను ఈ పాలకొల్లు ప్రాంతంలో ఉన్న సేవకులందరినీ ప్రభు పేరట నిజంగా వీళ్ళని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. చాలా సంతోషకరమైన రోజు అనొచ్చు. అయ్యా, ఇదే విధంగా మీరు ఎవడో సూటిస్తాడని, ఎవడో బట్టలిస్తాడని చెప్పేసి ఎంతోమంది గారడీలు, ఆ సతీషయ్య గారు కూడా ఒకప్పుడు ఏ విధంగా వచ్చిండో చూశారు. కాబట్టి చెరపట్టబోయే దుర్మార్గులు, కపట సహోదరులు, అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు సంఘములో నుండి, మన క్రైస్తవ సమాజంలో నుండే బయలుదేరారు. ఒక క్రైస్తవుడు, ఒక సేవకుడు, మరీ ముఖ్యంగా మీరు ఒకటి గమనించండి. నేను మాట్లాడుతున్న ఈ మాటని మీరు మోకరించి ప్రభువు ఆత్మ వివేచన ఆత్మతో మీరొక్క ఈ నేను చెప్తున్న ఈ మాటను ఒక్కసారి గమనించండి. మతోన్మాదులు క్రైస్తవ్యానికి మతోన్మాదులతో ముప్పు కంటే క్రైస్తవ్యం ముసుకేసుకున్నవాడు అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలతోనే మరీ ప్రమాదమని గమనించండి. ఆత్మ వివేచన వరముతో మీరు ఒకసారి దేవుని దగ్గర ఆ వరాన్ని పొందుకొని అడిగి చూడండి. ఎవరి ద్వారా దేవుని నామానికి అవమానం ఎక్కువగా జరుగుతుంది తెలుసా? మతోన్మాదులతో కాదు, క్రీస్తుని ఎరగని మతోన్మాదులతో కాదు, బైబిల్ని చేతబట్టుకొని అరటి పండ్ల దందాలు చేస్తున్న వాళ్ళు, ఆ యాపిల్ పండ్లనిచ్చి పిల్లలు పుట్టిస్తానే వాడితోని బూడిదలు పోసుకొని అంజూర పండ్లతో అంజూర పండ్లు ఇచ్చి ఆటలాడేవాడు పిల్లలు పుట్టిస్తాననే దొంగలని బట్టి అవమానం జరుగుతుంది. బూడిదలు పోసుకునే దొంగలతో, దొంగలు సిలువలు వేసుకొని నాటకాలు ఆడే దొంగలతో, ఆయిల్ డబ్బాలు అమ్ముకునే దొంగలతో, కచ్చిపులు అమ్ముకొని దొంగ ప్రవచనాలు పెడుతూ నీ నీ డ్రెస్ కలర్ ఇది, నీ నీ ఇంటి నెంబర్ ఇది, నీ ఆధార్ నెంబర్ ఇది అని చెప్పేసి నీకు ఉద్యోగం లేదా, పెళ్ళి కావట్లేదా, పిల్లలు పుట్టట్లేదా, అప్పుల బాధతో సమస్యలతో నువ్వు సతమతం అవుతున్నావా అని చెప్పేసి ఈ యొక్క బోధలు చేసే ఈ గారడీగాళ్లకు ఈరోజు బుద్ధి చెప్తున్నా. నిజంగా దైవ సేవకులందరికీ ప్రభు పేరట రెండు చేతులు జోడించి పాలకొల్లు సేవకులందరికీ నేను ప్రభు పేరట శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరులారా, ప్రతి ప్రాంతంలో ఇలాంటి అబద్ధ బోధకులు ఎవడున్నా ఎక్కడున్నా తరిమి కొట్టండి వాక్యం చేత. సేవకులారా ఏకంగా అండి. ఈ అబద్ధ బోధకులు పెట్టే టైటిళ్ళు, ప్రోమో యాడ్స్ ఏ విధంగా ఉంటాయి తెలుసా? మీ అందరికీ శుభవార్త అంట. ఎందుకు? ఆ పాలకొల్లులో కానీ ఇంకో ప్రాంతంలో ఏపీ తెలంగాణలో శుభవార్తలు లేవా? సేవకులు లేరా? వాళ్ళు సైకిల్ సైకిళ్ల పైన తిని తినక కాలినడకన సువార్త ప్రకటించి ఆత్మల్ని రక్షించుకుంటే ఈరోజు అరటి పండ్లతో పిల్లలు పుట్టిస్తానని వలలు విసురుతున్న దొంగలతో జాగ్రత్త. యాపిల్ పళ్ళతో పిల్లలు పుట్టిస్తానని బైబిల్ చెప్పని ఈ వింత బోధల్ని ప్రకటిస్తున్న ఈ దుర్మార్గుల్ని, దుర్బోధకుల్ని, వాళ్ళని వెంబడిస్తున్న వాళ్ళని కూడా సంఘములో నుండి తరిమి కొట్టే బాధ్యత నీ పైన ఉంది. ప్రియ సహోదరుడా, నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాల్పొందక వాటిని ఖండించుము అని బైబిల్ సెలవిస్తుంది. నీవు ఖండించకుండా మౌనంగా ఉంటే, అలాంటి వాడితో పాలు పొందితే దొంగను చూచి నువ్వు వాడితో ఏకీభవించినట్లే. దుష్టులతో కలయకూడదు, అపహాసకులతో కూర్చుండద్దు. అలాంటి దుర్బోధకులకి వందనములని కూడా శుభములని కూడా చెప్ చెప్పొద్దు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరుడా, అక్రమంగా నడుచుకున్న వాడికి బుద్ధి చెప్పుమని ఉంటుంది. కానీ కొంతమంది ఎడ్డి జనాంగం, మనోనేత్రములు వెలిగింపబడని వాళ్ళు ఏమని చెప్తున్నారు ఈరోజు? ప్రశ్నిస్తారు. మీరు మనము దేవుని పిల్లలం కాదా? దేవుని సేవకుడంట, దైవ సేవకుడంట. అరటి పండ్లతో పిల్లలు పుట్టించే దైవ సేవకుడా, నీ బతికేందో, నీ భార్య బతికేందో, నీ చీకటి కోణమేంటో, నీ అనాథ ఆశ్రమాల కథలేంటో సమాజానికి నీవు ఉండే నీవు చేస్తున్న సేవ దగ్గర తెలియదా? నువ్వు అక్రమంగా సంపాదించుకునే నీ ఆశ్రమాలు, నీ చర్చిలు, నీ స్థలాలు తెలియదా? ఏపీలో ఉంటే ఆ తెలంగాణ వాళ్ళకి తెలియదు, తెలంగాణలో ఉంటే ఆంధ్ర వాళ్ళకి తెలియదని అనుకుంటున్నావా? దుర్మార్గుడ, నన్ను వెళ్ళగొట్టారు, ఇంకొక బోధకునికి ఇక్కడ చోటిస్తారా చూస్తాను అన్నట్టు మాట్లాడుతున్నా. ఈ అబద్ధ బోధకుల విషయంలో బహు జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు సేవకులు కాదా? వీళ్ళకు రోషం లేదా? వీళ్ళు బాప్తిస్మాలు ఇవ్వలేదా? వీళ్ళు పెళ్లిళ్ళు చేయలేదా? వీళ్ళు ఆత్మల్ని కనలేదా? ప్రభువు కోసం రోషం కలిగి జీవించిన వాళ్ళు కాదా? వీళ్ళు తిని తినక రోషం కలిగి ప్రభువు కోసం ఎన్ని వేల ఆత్మలకు దేవుని సువార్తను ప్రకటించిన దీన సేవకులు వీళ్ళు కాదు? పాలకొల్లులో లేరా? నీవే రావాలనా? నీ ఒక మమ్మీవి, నీ ఒక డాడీవి, నీ వెనకలేసుకున్న ఒక ఎడ్డి జనాన్ని. కాబట్టి ప్రియ సహోదరులారా, ఇలాంటి మోసగాళ్ళ విషయంలో బహు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి దొంగల్ని వాక్యం చేత తరిమి కొట్టండి. షలోం, మీ సహోదరుడు నీల్ రాజ్.
వాడికి మంచి రసవతంగా జరిగింది.
సేవకులు తెలియదు. వారు స్పందించి నిన్న ఉదయం పది గంటల నుంచి కూడా ఇక్కడ హాల్ దగ్గరికి వచ్చి మంగళవారం మాట్లాడారు, నిన్న మాట్లాడారు, ఇవాళ కూడా ఇవాళ కూడా నిన్న కూడా ఇక్కడ అంతా సేవకులు ఉన్నారు. ఎవరైతే వచ్చారో వాళ్ళతో మాట్లాడటానికి రెడీగా ఉన్నారో. అయితే ఏడు గంటల ఐదు నిమిషాలకే అమ్మతేజ గారు ఫోను నెంబర్ దొరికింది. ఆయనకి ఫోన్లో, అయ్యా ఇది పరిస్థితి, ఇక్కడ కొత్త వరాలు టైలర్ సెంటర్లు మీరు ఉండడం వల్ల గలిబిలి తప్ప ఏమీ లేదు, దయతో ఇక్కడ ఉన్నటువంటి సేవకులు సేవా పరిచర్య అంతా అద్భుతంగా జరుగుతుంది, మీరు కొత్తగా ఇక్కడికి వచ్చి పెట్టవలసినటువంటి అవసరం లేదని మేము చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, ఆ ఇసాక్ గారు పెడుతున్నారు, అంజూర్ కృష్ణ ఆయన పెడుతున్నారు, ఈయన పెడుతున్నారు, ఆయన పెడుతున్నారు అన్నారు. సరే వారిని కూడా ఆఫ్ చేస్తామండి, మీరు మీ వల్ల ఏది ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళ వల్ల అదే ఇబ్బంది జరుగుతుంది, వారిని కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఇందాక అమ్మతేజ గారు మాట్లాడుతూ అతి కిరాతకంగా బయటికి గెంటేశారు, మమ్మల్ని కొడతామని బెదిరించారు అనే మాటలు అన్నీ కూడా వందకి రెండు వందల పర్సెంట్ అబద్ధాలు, అన్ని అబద్ధాలు. జనాలను ఆకర్షించడానికి, జనాల్ని కూడగట్టుకోవడానికి చెప్పిన మాటలే తప్ప రాత్రి ఉన్నటువంటి సోదరులు చాలా మర్యాదపూర్వకంగా మరి చెప్పారు, అబ్బాయి మీరు ఇక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయకండి, మీ అమ్మతేజ గారితో మాట్లాడడం కనుక మీరు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయొద్దని స్పష్టంగా చెప్పడం జరిగింది తప్ప ఎవరిని కూడా కిరాతకంగా బయటికి గెంటేసి చంపేస్తాం కొట్టేస్తామని బెదిరించలేదు. రెండోది, మేము తెలంగాణలో నుంచి వచ్చామని విభేదాలు కలిగించి మా మీద ఇలాగా మాకు దిక్కులేదని ఎలా చేశారని వారు అనడం జరిగింది. అది కూడా రెండు వందల పర్సెంట్ అబద్ధం. వారికి ఇక్కడ ఉన్నటువంటి పాలకొల్లు మండలం, కోడూరు మండలం, యలమంచిలి మండలంలో ఉన్నటువంటి సేవకులందరూ వారి తరపున ఉన్నటువంటి ప్రెసిడెంట్లు, సెక్రటరీలు వారందరూ కలిసి వారితో ఫోన్తో మాట్లాడి ఫోన్లో వారికి విజ్ఞాపన చేస్తాం, అయ్యా మీరు పెట్టొద్దు, దయతో మా సేవకుల వేదన రోదన అర్థం చేసుకోండి, ఇక్కడ మీరు అవసరం లేదనేటువంటి చెప్పడం జరిగింది. అయినా మరలా మా ఉదయం పోలీస్ స్టేషన్ దగ్గరికి పిలవడం, పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళడం, పోలీస్ స్టేషన్ దగ్గర విషయం చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈయన కేవలం జనాల్ని మభ్యపెట్టడానికి చెప్పేటువంటి మాటలు తప్ప అందులో వాస్తవాలు లేవనే సంగతిని చాలా స్పష్టంగా మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాం. అందరూ గమనించండి.
ఒకటే ఉద్దేశం, స్థానికంగా అమ్మ తేజ గారు కాదు, ఎవరు కాదు, ఆయన కాదు, ఈయన కాదు, ఎవరైనా సరే స్థానికంగా ఇక్కడ ఉండి సేవ చేస్తూ ఆదివారం ప్రార్థనలు నడిపిస్తూ సంఘాన్ని కట్టి చేయమనండి. మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. ఎవరు వచ్చినా మేము సపోర్ట్ చేస్తాం. పాలకొల్లు పట్టణంలో కానీ, యలమంచిలో కానీ, పూడూరులో కానీ ఏ సేవకులు వచ్చినా ప్రేమతో ఆహ్వానిస్తాం. వాళ్ళ సేవ పరిచర్య చేసుకోవడం ఎటువంటి ఆటంకాలు లేవు. కానీ నేను నెలకోసారి వస్తాను, మూడు నెలలకోసారి వస్తాను, వారానికి ఒకసారి వస్తాను, పండు ఇస్తాను, అటు పండు ఇస్తాను అనేటువంటి మోసపూరితమైనటువంటి బైబిల్కి విరుద్ధమైనటువంటి సంగతులు. క్రైస్తవ్యానికి ఆధారం బైబిల్. ఆ బైబిల్కి విరుద్ధంగా, వాక్యానికి విరుద్ధంగా ఏవో చిన్న చిన్న మాటలు తీసుకుని ఇలాంటి మోసపూరితమైనటువంటి కార్యక్రమాలు చేయకూడదనే ఉద్దేశంతోనే ఇది అడ్డుకోవడం జరిగింది. ఇలాగా ఎవరు చేసినా, ఇసాక్ గారు చేసినా రేపు ఇసాక్ గారి విషయంలో కూడా ఇదే జరుగుతుంది. అలాగే ఇంకొక ఆయన పెడతారు, ఆయన విషయంలో కూడా ఇదే జరుగుతుందని ప్రేమతో మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నా. గతంలో సతీష్ కుమార్ కూడా డిజిటల్ చర్చ నిమిత్తం ఇక్కడికి వచ్చినప్పుడు రామచంద్ర గార్డెన్స్ లో ఇదే విధమైనటువంటి శాంతియుతమైన పోరాటం చేశాం. అప్పుడు ఇప్పుడు కూడా ఎవరిని దూషించడం కానీ ఎవరిని తోలనాడటం కానీ జరగలేదు. ఈ వాలంటీర్స్ గా ఉన్నవాళ్ళు, ఇక్కడికి ప్రార్థనకు వచ్చిన వాళ్ళు, వాళ్ళే చాలా పౌరుష పదజాలంతో సేవకుల్ని నానా మాటలు అన్నారు. ఎవరు కూడా ఓర్పుతో ఉన్నారు తప్ప వాళ్ళని ఎవరిని కూడా ఏమీ అనలేదు. దయతో మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మోసపూరితంగా మాట్లాడినటువంటి ఆ మాటల్ని అమ్మ తేజ గారు ఏవైతే మాట్లాడారో ఆ మాటలన్నింటినీ ఖండిస్తున్నాం. ఇవి ఖచ్చితంగా వంద కొంత పర్సెంట్ రాంగ్ స్టేట్మెంట్ అని ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మరి అడపాల గార్డెన్లో.
మేము ఎదుర్కొంటుండగా నీ కృపనివ్వండి. ఆదిమ సంఘం ఎలాగైతే సత్యం కొరకు పోరాడిందో ఆ పోరాడగలిగిన సామర్థ్యము, శక్తి దయచేయండి. కృపా కనికరం మాకు తోడుగా ఉంచండి. వచ్చినటువంటి ప్రతివారిని దీవించి ఆస్వాదించి మరింత బలం కలిగి నీ పనిలో పరిచర్యలో ముందుకు సాగే కృపనిమ్మని విజ్ఞాపన చేస్తూ నీ చేతులకు అప్పగిస్తున్నాం మా తండ్రి. నీ కృపను బట్టి రేపు శుక్రవారం, మొదటి శుక్రవారం జరగబోతున్నటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా మేము అడ్డుకోవడానికి తగిన సామర్థ్యము, శక్తి, కృపా కనికరం ఇచ్చి మేలుతో కృపతో మమ్మల్ని బలపరిచి నడిపింపచేసి ఘనత పొందుకోమని విజ్ఞాపన చేస్తూ ఈ బలిష్టమైన కృపకు కాపుదలకు మమ్మల్ని అందరినీ పేరు పేరు చొప్పున అప్పగించుకుంటున్నాం. మాలో అయోగ్యత, అనాలోచితమైన సంగతి ఉంటే క్షమించి, ఉద్రేకము, కోపము, అసూయ ఉంటే తీసివేసి ప్రేమతో మేము ప్రదానం చేయగలిగినటువంటి సామర్థ్యము, శక్తితో మమ్మల్ని నింపమని ఈ కాపుదలకు మమ్మల్ని అప్పగించుకోండి. యేసునామమున అడుగుచున్న మా పరమ తండ్రి, అందరికీ వందనాలు.